కూటమి ప్రభుత్వం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరో పోరుకి సిద్ధమైపోయింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో పేరుతో ఇంటింటికి ప్రచారం నిర్వహించాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు జరిగినటువంటి పార్టీ నేతల సమావేశంలో ఆ కార్యక్రమ కార్యాచరణ కూడా చాలా బాగా వివరించాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో జరిగినటువంటి సమావేశంలో ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు, పార్లమెంట్, అదేవిధంగా అసెంబ్లీ సమన్వయకర్తలు, ఆ నియోజకవర్గాల సమన్వయకర్తలు, జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా రీజనల్ కోఆర్డినేటర్లు వీళ్ళందరూ కూడా ఆ సమావేశానికి హాజరవడం కూడా జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ముందు, కేంద్ర కార్యాలయం ముందు కార్లు అయితే నా సమయంలో ఎంత పొడుగు భయపడిపోయారు అందరూ, ఏంద్రా ఇన్ని కార్లు అనేసి. దానికి తగ్గట్టుగా నిన్నే జగన్మోహన్ రెడ్డి గారి ఒక బుల్లెట్ ప్రూఫ్ కార్ని కూటమి ప్రభుత్వం ఎత్తుకెళ్ళిపోయింది. ఇంకా ఈరోజు జరిగినటువంటి మీటింగ్కి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు కానీ మాజీ మంత్రులు, అదే వీళ్ళ కార్ల సంఖ్య చూస్తే పొడవుగా ఉంది. ఆ వీడియోని వైసీపీ వాళ్ళు కూడా సోషల్ మీడియాలో పెట్టి, చూడండి జగన్మోహన్ రెడ్డి గారి కారు మీరు ఒకటి ఎత్తుకొని వెళ్ళిపోతే ఈరోజు చూడండి కార్లు ఎన్ని వచ్చాయి జగన్మోహన్ రెడ్డి గారి కోసం అని చెప్పేసి సోషల్ మీడియాలో కూడా బీభత్సంగా కూటమి ప్రభుత్వాన్ని ఆడేసుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలను అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తుందని చెప్పేసి ఆరోపిస్తూ రీకాలింగ్ చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో అనే కార్యక్రమ విధి విధానాలను ప్రకటించాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ కార్యక్రమం ద్వారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలను, వాటి వైఫల్యాలను ప్రజలకు చాలా బాగా వివరించాలి అని చెప్పేసి వాళ్ళ నాయకులకు జగన్మోహన్ రెడ్డి గారు దిశానిర్దేశం కూడా చేయడం జరిగింది. రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమాన్ని 5 వారాల పాటు నిర్వహించాలని చెప్పేసి కూడా వైసీపీ పార్టీ నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా ప్రతి కుటుంబానికి కూటమి ప్రభుత్వం వల్ల జరిగినటువంటి నష్టాన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంటే లభించే ప్రయోజనాలను ప్రజలకు తెలియజేయాలి. అంతేకాదు, రీజనల్ కోఆర్డినేటర్లు, జిల్లా అధ్యక్షులు QR code scan ద్వారా చంద్రబాబు మేనిఫెస్టో హామీలు, సూపర్ 6లు, అదేవిధంగా సూపర్ 7 బాండ్ల వివరాలను ప్రజలకు చూపించాలి, చూపిస్తారు కూడా. అదేవిధంగా ఏదైతే QR code scan చేస్తే ఒక్కో కుటుంబం ఎంత నష్టపోయిందో, గత ఏడాది ఎగ్గొట్టేటువంటి మొత్తం, ఈ ఏడాది రావాల్సినటువంటి మొత్తం వివరాలు అందుబాటులో కూడా వస్తాయంట. ఈ కార్యక్రమం నియోజకవర్గ, మండల, గ్రామ స్థాయిలో 4 దశల్లో జరుగుతుందని చెప్పేసి చెబుతూ గ్రామ కమిటీని కూడా ఇన్వాల్వ్ చేస్తారని చెప్పేసి కూడా చాలా స్పష్టం చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల హామీల రిబ్బన్ కూడా కట్ చేయకుండా అన్ని హామీలు అమలు చేసేసామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పేస్తున్నాడు. ఎవరైనా ప్రశ్నిస్తే నాలుక మందం అంటున్నాడు. ఇవి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ మీటింగ్లో ఆరోపించాడు.
రాష్ట్రంలో సంవత్సర కాలంలోనే ప్రజల్లో ఏర్పడినటువంటి తీవ్ర వ్యతిరేకతను దాచడానికి చంద్రబాబు నాయుడు గారు డైవర్షన్ పాలిటిక్స్కు దిగుతున్నాడు. ఈ 5 వారాల కార్యక్రమంలో గ్రామ స్థాయిలో కమిటీల ఏర్పాటును కూడా పూర్తి చేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాయకులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6, సూపర్ 7 హామీలతో ఇంటింటికి బాండ్లు కూడా పంచారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఫోటోలతో, సంతకాలతో ప్రజలను కూడా బాగా ఆకర్షించారు. కానీ ఒక్క రూపాయి కూడా అమలు కాలేదు. ఒక రూపాయి కూడా ఇచ్చిన దాఖలాలు ఎక్కడా కానీ లేవు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వివక్ష లేకుండా పథకాలు అమలు చేసింది. కానీ ఈ కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ పాలనతో అన్యాయాలు, అణచివేతకు పాల్పడుతుందని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా వివరంగా వివరించడం కూడా జరిగింది. ఇటువంటి కార్యక్రమాల ద్వారా ప్రజలకు చంద్రబాబు నాయుడు గారి మోసాలను వివరించడమే ప్రధాన లక్ష్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినట్టుగా కనిపిస్తుంది. ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకతను మరింత పెంచే అవకాశం కూడా ఉంది అని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇటువంటి మంచి కార్యక్రమాలు చాలా గొప్ప నిర్ణయం తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి కార్యక్రమాల వల్ల ప్రజల్లో ఒక అవగాహన కూడా వస్తుంది. గత ప్రభుత్వానికి ఇప్పటి ప్రభుత్వానికి మధ్య తేడాను కూడా ప్రజలు గమనిస్తారు. గమనించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పులు కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అప్పులు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు తక్కువ చేసి ప్రజలకు అనేక సంక్షేమం, అదేవిధంగా అభివృద్ధి కూడా చేశాడు. కానీ ఈ కూటమి ప్రభుత్వం అప్పులు ఎక్కువ చేస్తూ ప్రజలకు సంక్షేమం ఇవ్వకుండా అభివృద్ధిని కూడా అంతంత మాత్రం, అసలు అభివృద్ధి అనేది జీరో. ఇంకా ఏదైతే గత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నడిచిందో అభివృద్ధి, అదే స్టిల్ ఇంకా అదే నడుస్తుంది తప్ప వీళ్ళు కొత్తగా చేసింది ఏమీ లేదు అనేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అదేవిధంగా వీళ్ళు చెప్తున్నారు కూటమి ప్రభుత్వ నాయకులు సుపరిపాలన సుపరిపాలన అనేసి. అది సుపరిపాలన కాదు, అది సుఫారీ పాలన అని చెప్పేసి చాలామంది కూడా చెప్పుకుంటున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి ఏదైతే రీకాలింగ్ బాబు మేనిఫెస్టో కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారికి బాక్స్ బద్దలయ్యే ప్రోగ్రామ్ అది అనేసి చాలా స్పష్టంగా కూడా మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే రీకాలింగ్ మేనిఫెస్టో కార్యక్రమంలో భాగంగా కూటమి ఇచ్చినటువంటి మేనిఫెస్టోను ఇంటింటికి పట్టుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేరాయా, ఈ పథకాలన్నీ కూడా మీకు అందాయా అనేసి అడిగితే ప్రజల నుంచి వచ్చే రెస్పాన్స్ని చూస్తే మాత్రం అసలు ఇంకా ఆ రేంజే వేరు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో చేపడితే కనుక రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారికి బాక్సులు బద్దలవడం మాత్రం పక్కా, దాని ఎటువంటి డౌటే లేదు. ఇది ఇప్పటికే ఏడాది కాలంగా ఇచ్చేటువంటి హామీలను ఎగవేసి డైవర్షన్ పాలిటిక్స్తో నెట్టుకొస్తున్నటువంటి కూటమికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టబోయే కార్యక్రమం కూటమి పాలిట మూలిగే నక్క మీద తాటిపండు పడినటువంటి చందంగా తయారవుతుందని చెప్పేసి చాలా స్పష్టంగా కూడా మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. సో ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా ఎక్కువ వచ్చే అవకాశాలు కూడా ఉన్నట్టుగా కనిపిస్తుంది. అదేవిధంగా ఇంకా కూటమి ప్రభుత్వం కూడా వాటిని కూడా డైవర్ట్ చేయడానికి డైవర్షన్ పాలిటిక్స్ కూడా స్టార్ట్ చేయాలి. ఈ మధ్యకాలంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు పెట్టుకుంటూ డైవర్షన్ పాలిటిక్స్ కూడా సిద్ధమైపోతారు. దాన్ని కూడా వాళ్ళు తీసుకువెళ్తారు. చూద్దాం ముందు ముందు వ్యవహారం ఏ విధంగా ఉంటుందో.